గారు, మా హైదరాబాద్
ప్రైజ్ లార్డ్ అండి. ప్రైజ్ గారు.
లో మేము పోస్టులు చూసామండి.
ఓకే అండి.
ఎప్పుడమ్మా ఎప్పుడు పెడతారండి ఇది కూటాలు?
మళ్ళీ 4-5 తారీఖులు అండి.
4వ తారీఖులమ్మా. ఎక్కడ పెడతారు?
హరిహర కళాభవన్ అండి, ప్యాట్నీ సెంటర్.
ఓకే మేడం గారు, అదే తెలియక కాల్ చేశారు మేడం గారు. కొంచెం ఏం లేదమ్మా మేడం గారు.
ఓకే అండి,
హలో, ఏం లేదు మేడం, కొన్ని ఇబ్బందుల వల్ల కొంచెం ప్రార్థన చేయించుకోవడానికి ఫోన్ చేసేవాళ్ళు.
చెప్పండి.
మీకు చెప్పచ్చు చెప్పకూడదో తెలియదు.
మీరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు? మీ పేరేంటండి?
అమ్మా నా పేరు యోసేపు మేడం, నేను ఫిలిం నగర్లో ఉంటాను.
ఏం పేరండి?
యోసేపు
చెప్పండి.
అమ్మ. ఏం లేదు మేడం, నాకు పెళ్లి కావట్లేదు. నా వయసు వచ్చేసి 56 సంవత్సరాలు మేడం. దాని గురించి పెళ్లి చేసుకున్నానికి ప్రార్థన ఏమన్నా చేస్తారేమో పాస్టర్ గారు, పాలిమానన్ గారు అని ఫోన్ చేశాను మేడం. అది మేడం, అది ఎట్లా మేడం?
హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళారండి మీరు?
మేడం
మీరు హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళారు?
నేను హైదరాబాద్లో ఉన్నాను. పోస్టర్ చూశాను, దాన్ని బట్టి చూసి ఫోన్ చేశాను.
మీ పేరు పీటర్ కదండి?
నేను వేసాను మేడం.
ఏసోబు కాదండి, మీ పేరు పీటర్ కదా?
కాదు మేడం, మెస్సీపాల్ గారు కూడా వస్తున్నారు కదా, మెస్సీపాల్ గారు కూడా వస్తారు కదా.
మీది పడమట కదా? మీది పడమట పంట కాలువ కదా?
కాదండి మేడం, కాదు మేడం, నేను హైదరాబాద్. అదే
హైదరాబాద్లో ఎక్కడండి?
చెప్పా కదండి, కూకట్పల్లి.
కూకట్పల్లి.
కూకట్పల్లిలో ఉంటుంది మేడం. దాని గురించి ఫోన్ చేశాను. ఎప్పుడు వస్తారు సారు, ఎప్పుడైనా ప్రార్థన చేసుకోండి, నాకు పెళ్లి కాలేదు మేడం. 56 సంవత్సరాలు, షుగర్ వచ్చింది మేడం. నిన్న హార్ట్ అటాక్ అయితే హాస్పిటల్కి వెళ్ళానండి. ఎందుకంటే
పీటర్ గారు, ఎందుకు మీరు అబద్ధాలు ఆడతారు? ఎందుకు ఇలా కాల్ చేస్తారు మీరు చెప్పండి?
మేడం గారు మీరు అంత మాట అంటే నేనేం చేయలేదు మేడం. నాకు కొంచెం హార్ట్ అటాక్ ఉంది, షుగర్ ఉంది మేడం. కొంచెం ఏమైనా నసీపాల్ గారు, కొంచెం ఏమైనా పాలిమాల్ గారు కొంచెం ఏమైనా ప్రార్థన చేసి
నిశిపాల్ గారు, పాలిమాన్యాల్ గారు ఏం తెలుసండి మీకు? తెలియదు కదా మరి.
ప్రార్థన చేస్తారేమో
మీకు ఎలా తెలుసు? మీకు తెలియదు కదా.
నాకు వ్యక్తిగతంగా నసీపాల్ గారు తెలియదండి. ప్రార్థన చేస్తారేమో దైవజనులు కదా అని ఆలోచన. ప్రార్థన చేయిస్తారా, మీరు చేస్తారా, ఎట్లా మరి? ఎవరు ప్రైజ్ రాడండి.
చెప్పండి.
అయ్యా అయ్యా, మీటింగ్ పెడతా అన్నారు సార్ హైదరాబాద్ లో, ఎక్కడ అని తెలుసుకోవడానికి ఫోన్ చేశానండి.
మీటింగు హైదరాబాద్ ఎవరు చెప్పారు మీకు?
నాకు పోస్టర్లు పెట్టారు సార్, పాలిమేల్ గారు నెసీపాల్ గారు మీటింగ్ ఉందని చెప్పేసి పోస్టర్లో చూశాను హైదరాబాద్ లో ఒకసారి.
హైదరాబాద్లో డేట్లు ఉంటాయి చూడండి.
ఎప్పుడండి?
చూడండి, డేట్లు ఉన్నాయి కదా చూడండి.
సార్ సార్ ఒక అప్పటికండి సార్. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న సార్, ఇప్పుడు మన పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఎక్కడుందో ఒకసారి చెప్తారా సార్?
రండి, లైవ్లో రండి, లేదా అడ్రస్ చెప్పండి.
యాడికి రమ్మంటారు సార్?
మీరు చెప్పండి ఎక్కడికి రండి, మీరు చెప్పండి అడ్రస్, ఆడికే వస్తాం.
ఎక్కడ నన్ను ఎక్కడ రమ్మంటారు చెప్పండి?
మీరు చెప్పండి, మేమే వస్తాం.
రండి, హైదరాబాద్ కూకట్పల్లి వచ్చేసేయండి.
వస్తాం, వచ్చినప్పుడు మాట్లాడదాం.
ఏం మాట్లాడతారు
మా పర్సనల్ నెంబర్ తీసుకుని మాట్లాడదాం.
సార్? సార్ నెంబర్ చెప్పు
కూకట్పల్లిలో 970
సార్. ఒక నిమిషం అండి, ఒక నిమిషం ఆగు, నెంబర్ తీసుకుంటున్నా. చెప్పండి.
970
970
168
168
4646.
4646. ఏం పేరు సార్ మీ పేరు?
ఏమండి,
మీ పేరు ఏం పేరు?
నా పేరు రాజు అండి.
రాజు గారు. ఇప్పుడు నేనేం అడిగానంటే సార్, ధర్మంగా సార్, మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఎక్కడుంది సార్ అన్న. మీరు అది చెప్పాలి.
మీరు క్రిస్టియనా హిందువా మీరు?
నేను క్రైస్తవుడు సార్.
అవునా?
అవును, నేను పాస్టర్ని కూడా.
సరే, ఓకే.
చెప్పండి చెప్పండి.
మీకు తెలీదా మరి పాస్టర్ అయితే?
లేదు, ఎక్కడ బైబుల్లో మనుషుల పాపాల కోసం యేసు చనిపోయినట్టు ఎక్కడ లేదు. పాలిమేల్ గారు, నెసిపాల్ గారు, జాన్ వెస్లీ గారు, మీరంతా కూడా యేసు అనే ఒక వ్యక్తిని పరిచయం చేసి వాళ్ళ నెత్తిన బైబిల్ పెట్టి వాళ్ళ జేబులో డబ్బులు దొక్కుతున్నారు. ఇది తప్పు కదా? తప్పా కాదా మీరు చెప్పండి. పోనీ యేసు,
నువ్వు పాస్టర్గా నువ్వేం తీసుకోవట్లేదా?
నేను ఎక్కడ డబ్బులు తీసుకెళ్ళలేదు ఇంతవరకు. దశం భాగం అనేది ముట్టుకోండి నేను అసలు. ఎక్కడుందో చెప్పండి. పోనీ యేసు మనుషుల పాపాల కోసం చనిపోయింది ఎక్కడుందో చెప్పండి. ఇప్పుడు నేను ఇంతకు ముందు కూడా కాల్ చేశాను, నెసిపాల్ గారు మాట్లాడారు.
కూకట్పల్లి ఎక్కడ వస్తాను నేను? కూకట్పల్లి ఎక్కడ?
రావయ్య స్వామి, కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ కాడే ఉంటాను నేను.
ఎక్కడ?
బీజేపీ ఆఫీస్ ఉందా కూకట్పల్లిలో?
సరే, అక్కడికే వస్తా ఉండండి, అక్కడే మాట్లాడదాం.
ఇప్పుడు నాకు సమాధానం చెప్పండి. హలో హలో,
నీకేమైనా ఉంటే మా ఫోన్లో, నువ్వు ఫోన్లో రికార్డింగ్లు కాకుండా, నీవు ఫోన్లు రికార్డులు కాకుండా, ఎర్రి పుష్పం, ఫోన్లు రికార్డింగ్ కాకుండా మామూలుగా మా ఎదురుకురా, మా ఎదురు అలా ఎర్రి పుష్పం కాదు.
అది కదా స్వామి, నేనేం అడుగుతున్నాను, ఒక మాట అడుగుతుంటే నువ్వు రౌడీజం చేస్తావేంది? అరే అరే ఎర్రి పుష్పం అంటే కదా ఎర్రి పుష్పం. నేనేం అడిగాను, ఇది అబద్ధమా నిజమా? అరే ఎర్రిపుక, అరే ఇది అబద్ధమా నిజం చెప్పరా?
నువ్వు ఎడు, అరే నువ్వు ఎడుగురా అసలుకి, నువ్వు ఎడుగురా, నువ్వు అసలుకి లప్పుట్ నా కొడక, నువ్వు ఎడుగురా.
అరే అరే నిన్ను మొగుండ్రా, నిన్ను మొగుణ్ణి, నేను మొగుణ్ణి నీకు.
అరే నీ లంచం మొగుంటారా నేను? రే నేను నీ లంచం మొగుంటున్నా, నీ లంచం మొగుంటారా లవడకే బాల్.
అరే ఎర్రిపుక, నేనేం నేను మర్యాదగా మాట్లాడా.
నా కొడక. నువ్వేమైనా మాట్లాడాలనుకుంటే ఫోన్లో రికార్డింగ్లు కాదు, డైరెక్ట్గా వస్తే మా దగ్గరికి రా.
ఏం చేస్తావు వస్తే?
లేకపోతే ఇప్పుడు నువ్వు అడ్రస్ చెప్పావు కదా, అడ్రస్ చెప్పి అక్కడికి వస్తాం.
అవును రా, ఇప్పుడు నువ్వు నేను వస్తే ఏం చేస్తావు?
అర్థమవుతుందా?
ఇప్పుడే నన్ను చంపేస్తావా? ఫిక్స్ అయ్యావా?
చంపేయటం కాదు, ఎవరెవరు చంపుకోరు. నీకేమైనా సమాధానాలు కావాలి కదా, సమాధానాలు కావాలంటే ఫోన్లో రికార్డింగ్లు వద్దు, రా ఎదురుగురా.
అవును, నేను అడిగితే బూతులు మాట్లాడితేరా, ఇదే నేను న్యాయం, ఇది ధర్మమా? ఎవడు పాలిమనేలు చెప్పాడు బూతులు తిట్టమని?
కాదు, ఎదురుగా మాట్లాడుకుందాం, ఇంకా ఎదురుగా మాట్లాడుకుందాం,
బూతులు తిట్టమని పాలిమనేలు చెప్పాడు నీకు?
ఎదురుగా మాట్లాడుకుందాం, ఎదురుగా మాట్లాడుకుందాం.
పాలిమనేలు చెప్పాడా నేను బూతులు మాట్లాడమని?
అర్థమవుతుందా? ఎదురుగా మాట్లాడదామని చెప్తున్నా నేను, అర్థమవుతుందా?
ఎదురు ఏం మాట్లాడతావు? నేనేం అడిగా నిన్ను?
నువ్వు మాట్లాడితే నేను మాట్లాడా,
ఏమన్నా ఎర్రి పుష్పం అన్నా నువ్వు. ఎర్రి పుష్పం అంటే నేను ఎరుపుక అన్నా, తప్పు కదా మరి.
అంటే అది మరి ఎందుకు అనాలి నువ్వు?
ఒక దైవజనుడిని నేను పాస్టర్ని నన్ను పట్టుకొని నువ్వు అట్ట ఎరుపుక అంటే నేను ఎరుపుక అంటాను కదా.
నువ్వెందుకు అనాలి? నువ్వెందుకు అనాలి?
నేను ఎవడిగాను అయ్యా?
నువ్వేమన్నా ఉంటే నువ్వు కాదు, రికార్డింగ్లు కాదు బాబు, నువ్వేమన్నా ఉంటే రా,
బైబుల్లో నేను ఎక్కడ చేసిన రికార్డు
మనం మాట్లాడుకుందాం. ఫోన్లో వద్దు మాస్టారు.
బైబుల్లో యేసు చనిపోయినట్టు ఎక్కడుందో చెప్పండి అయ్యా అన్న.
ఏమండి
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అక్కడెక్కడ యేసు చచ్చిపోయాడు, ఆయన పేట మీరు డబ్బులు అని డబ్బులు చెప్తున్నారు కదా.
గురువు గారు, ఫోన్లో వద్దండి, లేకపోతే మా చర్చికి రండి. ఏమండి మా చర్చికి రండి, లేకుంటే అంటున్నారు కదా, మా చర్చికి రండి.
ఎక్కడ మీ చర్చి? మీ చర్చి ఎక్కడ చెప్పండి, నాకు తెలియదు కదా.
నువ్వు తెలియకుండానే ఎన్ని చేస్తున్నావా?
అవునండి, మీరు నెంబర్ ఇచ్చారు, బాధ్యత గల పౌరుడిగా నేను ఫోన్ చేశాను.
కాదు, నువ్వు
మీరు నన్ను బూతులు తిట్టడం న్యాయమేనా? ఇప్పుడు పాలిమేనలు భద్రంగా ఆయన యాక్టర్ రాజు మా బండారం బయట పెట్టాడని చెప్పేసి పాపం వాళ్ళు ఇప్పుడు మేము ఇన్ని ఎకరాల్లో పొలం కొన్నాము, ఇంత స్థలాలు కొన్నామని జాన్ వెస్లీ మేడమే చెప్పారు కదా, పాలిమనేలు గారి భార్య.
నేను తిట్టలా, నువ్వు తిట్టావు, నువ్వు తిట్టావు, మేము తిట్టలా. కాదు, మేము తిట్టలా, నువ్వు తిట్టావు. ఏ మేడం?
మాకు ఇన్ని డబ్బులు వస్తున్నాయి, మేము 7 ఎకరాలు పొలం కొన్నాము, 8 ఎకరాలు స్థలం కొన్నాము, అందులో చర్చి కట్టిస్తున్నాము అని చెప్పి మేము ఒక్క రూపాయి కూడా మేము జాబ్ చెయ్యము, మాకు దశం.